ఓం విఖనస మహాగురవే నమః. సనాతన ధర్మానికి మూలస్తంభమైన వైదిక సంస్కృతిలో దైవారాధనా విధానాన్ని శాస్త్రబద్ధం చేసిన మహనీయులు విఖనస మహర్షి యొక్క శిష్యులలో ఒకరైన భృగు మహర్షి. భృగు మహర్షి రచించిన గ్రంథాల సంఖ్యపై కొన్ని భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. కొన్ని ఆధారాలలో ఆయన రచనలు 11 అని, మరికొన్ని 13 లేదా 14 అని ప్రస్తావించబడ్డాయి. అయితే వీటిలో కేవలం 2 గ్రంథాలు తప్ప మిగతావన్నీ అధికారాలు లేదా అధికరణాలుగా ప్రసిద్ధి చెందాయి. భృగు మహర్షి స్వయంగా తన యజ్ఞాధికారంలో తాను రచించిన గ్రంథాలు మొత్తం 11 అని స్పష్టంగా పేర్కొన్నారు. ఈ రచనల మొత్తం పరిమాణం 50,000 గ్రంథములు. ఈ గ్రంథాలను పరిశీలిస్తే అందుబాటులో ఉన్న సంపూర్ణ జాబితా ఈ విధంగా ఉంది. 1. ఖిలతంత్రం. 2. పురాధికారం పురతంత్రం. 3. మానాధికారం. 4. అర్చనాధికారం. 5. వర్ణాధికారం. 6. నిరుక్తాధికారం. 7. ప్రకీర్ణాధికారం. 8. యజ్ఞాధికారం. 9. వాసాధికారం. 10. క్రియాధికారం. 11. ఉత్తరతంత్రం. 12. చిత్రాధికారం. 13. ప్రతిగృహ్యాధికారం. 14. ఖిలాధికారం. ఈ గ్రంథాలలో దైవారాధనకు సంబంధించిన ప్రతి అంశం వివరంగా విభజించబడి ఉంది. మంత్రాలు, ఉపచారాలు ఉత్తరాధికారంలో, నామములు, వర్ణములు, అక్షరములు వర్ణాధికారంలో, ఆవరణాలు, ప్రతిమలు వాసాధికారంలో, ఋషులు, ఛందస్సులు, అధిదేవతలు క్రియాధికారంలో, నిత్యార్చనా విధి నిరుక్తాధికారంలో, ఉత్సవములు యజ్ఞాధికారంలో, అగ్నికార్య విశేషాలు పురాధికారంలో, విగ్రహాల ప్రమాణములు మానాధికారంలో, అర్చన విధి, అభ్యంజనాది కలాపము ప్రకీర్ణాధికారంలో వివరించబడి ఉన్నాయి. ఈ విధంగా భృగు మహర్షి రచనల ద్వారా దైవారాధనకు సంబంధించిన ప్రతి అంశం శాస్త్రబద్ధమైన రూపంలో మనకు అందించబడింది. ఇంత మహోత్కృష్టమైన జ్ఞానాన్ని, వైదిక సంప్రదాయాన్ని మనకు అందించిన భృగు మహర్షిను ఆయన జయంతి అయిన వైశాఖ మాసం రోహిణీ నక్షత్రం రోజున స్మరించి ఆరాధించడం మన ధర్మం.